ఎవరు ఈయన? మన్యంలోనే పుట్టిన ఒక సాధారణ మనిషి. మన్యంలోనే చాలా సాధారణమైన జీవితాన్ని జీవిస్తూ పెరిగిన ఒక మామూలు మనిషి. ఈయన బాల్యం అంతా కూడా తన స్వగ్రామమైన శరభన్నపాలెంలోనే పెరిగి అక్కడే చదువుకున్నారు. తర్వాత కొయ్యూరు ఏపీఆర్ స్కూల్లో పదవ తరగతి పూర్తి చేసుకొని ఇంటర్ కూడా ఒక గవర్నమెంట్ కాలేజీలోనే పూర్తి చేశారు. ఏజెన్సీ నుండి భారతదేశంలోని అత్యున్నతమైన కళాశాల ఐఐటి మద్రాసుకి సెలెక్ట్ అయిన మొట్టమొదటి వ్యక్తి మన lokula gandhi గారు. బీటెక్ కంప్లీట్ చేసిన వెంటనే గుజరాత్లోని జాబ్ చేయడం స్టార్ట్ చేశారు. జాబ్ వచ్చిన వెంటనే ఆయనలో ఉన్న ఒక సేవా దృక్పథం వల్ల తోడు the lokula gandhi అనే ట్రస్ట్ని ప్రారంభించారు. దాని ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాన్ని సమర్థవంతంగా పూర్తి చేశారు. ట్రస్టుని ఇంకా అభివృద్ధి చేసి అధిక సేవలను అందించాలని విదేశాలకు వెళ్లాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళినా కూడా ఈ సేవా కార్యక్రమాల్లో ఎటువంటి లోటుపాటులు లేకుండా చూసుకునేవారు. ఇలాంటి సేవలను ఒక్క తన మండలంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సేవలందించాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు వచ్చారు. ఈయన సేవలను గుర్తించి bjpలో ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాన్ని కల్పించారు. bjp పార్టీలోకొచ్చిన తరువాత ఈయన చేసిన సేవలను ఎన్నో మరెన్నో, అందులో మచ్చుకు కొన్ని. క్వారీ పనుల్లో స్థానిక ప్రజలు పడుతున్న ఇబ్బందులను చూసి పై అధికారులతో మాట్లాడి వాళ్ళకి సమస్య అర్థమయ్యేలా చెప్పి క్వారీ పనిని కూడా రద్దు చేయించారు. కితలోవా అనే ఊరిలో ప్రజలు కొండ ప్రాంతం అయినందువలన సరైన ఇల్లులు లేక ఇబ్బందులకు గురి అవుతున్నారని తెలుసుకొని వాళ్ళకి పంతొమ్మిది ఇల్లులను ప్రభుత్వంతోనే మాట్లాడి మంజూరు చేయించారు. ఇప్పుడు ఆ ఇళ్లలో ఆ ప్రజలు హాయిగా నివసిస్తున్నారు. ప్రజల సమస్యలు తెలుసుకోవడమే కాకుండా స్వయంగా పరిశీలించాలనే ఉద్దేశంతో మొదలుపెట్టిన అడుగే మన్యం కోసం ముందడుగు. డెబ్బై రెండు రోజుల్లో ఒక వెయ్యి ముప్పై ఐదు కిలోమీటర్లు కాలినడకన పయనిస్తూ ఆరు వందలకు పైగా గ్రామాలను సందర్శించి వెయ్యికి పైగా సమస్యలను అధికారుల దృష్టికి తేవడమే కాకుండా ఆ సమస్యలు పరిష్కారమయ్యేలా చేశారు. రాజకీయం అంటే సంపాదన అనుకునే ఈ రోజుల్లో తన సంపాదాన్ని వదులుకొని ప్రజలకు మెరుగైన సహాయం చేయడం కోసం lokula gandhi గారు అందించే సేవలను రాష్ట్ర ప్రభుత్వం కాదు, ఏకంగా కేంద్ర ప్రభుత్వమే గుర్తించి భారత్ జ్యోతి పురస్కార్ అవార్డుతో సత్కరించింది. దారకొండ అనే ఊరిలో నాలుగు రాష్ట్రాల కూడలి వద్ద సరైన రోడ్డు లేక ప్రయాణికులు ఇబ్బంది పడుతుంటే దానిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడమే కాకుండా నాలుగు రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆ రోడ్డుని బాగు చేయించారు. ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా చెప్పుకొనుటకు రెండు హెల్ప్ లైన్ నెంబర్లను అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి ఏ ఇబ్బంది ఉన్నా twenty four by seven help line నెంబర్కి కాల్ చేసేలా ఏర్పాటు చేశారు.
వర్షాలు పడితే టా టాటా ఇల్లు కొంపలు కట్టుకున్నాం బాబు. ఇంకే పక్క పిల్లలతో ఏ పక్క వెళ్ళి కూకుందామన్నా ఇంకే పక్క కూకుందామన్నా నీరు చీకటి. మాకు కరెంటు కూడా రాకుంటున్నది. కరెంటు లేదు బాబు. ఈ రాత్రులు జర్రులు వస్తున్నాయో పాములు వస్తున్నాయో ఏమొస్తున్నాయో మాకు తెలియదు ఆ చీకటితోటి. ఇంకా పిల్లలు అలా పొయ్యి పట్టుకొని అలా కూర్చోండిపోయేవారు. ఇంకో వాటికి వెళ్ళి కాలు పట్టుకున్నా పట్టించుకోకపోయేవారు. అప్పుడు జై గారి దగ్గరికి వెళ్ళి బాబు మాకు ఇలాంటి పరతీటాను మరణ ఇలాంటి పరతీటు బాబు అని మరణ అప్పుడు మాకు ఇల్లు జా ఇల్లు ఇచ్చినారు. లేకపోతే ఎవరికో పట్టించుకోలేదు మాకు.
చాలా మంది అధికారి దగ్గరికి వెళ్ళాము, మాకు ఎవరు పట్టించుకోలేదండి. మాకు ఈ lokula gandhi పరిచయం అయిన కాడ నుంచి మాకు ఇల్లులు కావాలండి. మేము ఇలాగా గుడిసెల్లో ఉన్నాము. ఒక పక్క కారిపోతుంటే ఒక పక్క నుంచి పిల్లలకి పడుకోబెట్టుకొని అలాగా నిద్ర సుఖం లేకుండా అలా పడుకుండే వాళ్ళం అండి. అలా ఉండేవాళ్ళము. వర్షం వచ్చినా ఎండ కాసినా ఇంకా అదే గుడిసెలో అలా ఉండిపోయే వాళ్ళం. మాకు తిండి తిప్పలు లేకుండా. అదే lokula gandhi ఇలాగ ఇల్లులు ఇచ్చారండి. ఇల్లులు ఇచ్చిన కాడ నుంచి ఇలాగా ఏదో కష్టపడి కట్టుకున్నాము. కట్టుకున్న కాడ నుంచి ఇంకా సంతోషంగా పిల్లలం తల్లులం సంతోషంగా ఉన్నామండి.
నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఒక అమ్మాయిని చూసాను అనమాట. చూసినప్పుడు ఆవిడ అంబులెన్స్కి కాల్ చేసినప్పుడు అంబులెన్స్ బండి తొందరగా రాలేదు. ఆ బేబీ చనిపోయింది అనమాట. చనిపోతే అప్పుడు తర్వాత నేను కూడా అట్లా అవుతుందని భయపడ్డాను. భయపడ్డాక నా ఏజ్ కూడా చాలా తక్కువ అనమాట. డెలివరీ టైంలో ఏమైనా జరుగుతుందేమో అనేసి నేను చాలా భయపడ్డాను. భయపడితే తర్వాత lokula gandhi గారు మాకు రెండు నెంబర్లు ఇచ్చారు. ఆ నెంబర్లకి మేము కాల్ చేసాం. నొప్పులు వచ్చాయన్నమాట. నొప్పులు వస్తే ఆ మార్నింగ్ కాల్ చేసిన వెంటనే అంబులెన్స్ బండి పంపిస్తే దాని మీద వెళ్ళి నా బిడ్డ నేను క్షేమంగా డెలివరీ అయ్యి హాస్పిటల్ నుంచి క్షేమంగా వచ్చాను ఇంటికి.
హెల్ప్ చేద్దాం ఇప్పుడు మనం. తప్పురా.
మాకు లోకల్గా అన్నారు ఇస్తామండి. మాకు అప్పుడు ఎంతో ఇబ్బంది పడేవాళ్ళము. ఇప్పుడు అంటే కొద్దిగా ఇల్లు కట్టుకొని ఇప్పుడు పాక దగ్గర ఉన్నాం. ఇల్లుకి వచ్చిన దాకా కొంత ఇబ్బందిగా ఉన్నది.
నేను bjp మండల ప్రెసిడెంట్గా పనిచేస్తున్న కొయ్యూరు మండలానికి. మాకు lokula gandhi గారు అంటే ఆయనలో మేము పనిచేసినంతసేపు కూడా, అంటే ఆయనలో ఉన్న అనుభవాలు కొన్ని చెప్తున్నాము. lokula gandhi గారు అంటే మిగతా నాయకులుగా నా నాయకులు ఉన్నట్టుగా ఈయన ఉండరు. అందరితో అందరితో మా అందరితో కలిసి పనిచేస్తారు మాతో. ఆయనతో ఉన్నంతసేపు కూడా మాకు ఎలా ఉంటుందంటే సొంత మా అన్న, మా తండ్రి, మా అన్న ఒక భావంలో చెప్పాలంటే ఆ విధంగా మమ్మల్ని చూసుకుంటారు. ఈ ఈయన వచ్చి ఇటు చిన్న ఇటు పెద్ద అని కూడా చూడరు. అందరిని ఒకే భావంలో కలుపుకుంటూ పోయి lokula gandhi గారు ఎంతోమంది ఎన్నో సేవలు చేస్తున్నారు. హాస్పిటల్లో కానీ, తర్వాత మంచినీటి సదుపాయం కానీ, రోడ్డు సదుపాయాలు కానీ చాలా చేస్తున్నారు. కానీ ఆయన గొప్ప గురించి చెప్పుకోరు. అంత మంచి నాయకుడిని మనం గెలిపించుకోవాలని మేము మంచి పట్టుదలతో మేము ఉన్నాం. మేము మేము గెలిచి ఈ ఒక్క అవకాశాన్ని ప్రతి ఒక్క ఊరు వెళ్ళినా, ప్రతి గ్రామానికి వెళ్ళినా, పల్లె వాడవాడకి వెళ్ళినా కూడా అదే చెప్తున్నాం. ఈ ఒక్క అవకాశాన్ని lokula gandhi గారికి అవకాశం ఇవ్వండి అని చెప్పి ప్రతి వ్యక్తిని మేము పేరు పేరున చెప్తున్నాం.
కొడుకుని లోకల్ గాంధీని నాకు ఇల్లు ఇచ్చాడు. నేను శుభ్రంగా ఉన్నాను. నా ఓటు లోకల్ గాంధీ గారికి ఇస్తాను. నా కొడుకుని గెలిపించుకుంటాను.
మాది bjp అండి, బీజేపీకే ఓటు వేస్తామండి.
నా ఓటు lokula gandhi గారికి.
మా లోకల్ గాంధీని మేమే గెలిపించుకుంటాం.
ఎంతో హాయిగా హ్యాపీగా ఉండాలంటే మనం ఒకసారి ఆలోచించి మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయాలి. మీరు వేయాలి, వేస్తారు నాకు తెలుసు. ఎందుకంటే మీకు ఇక్కడ lokula gandhi ఆయన మద్రాసులో ఐఐటి చదువుకుని వచ్చాడు. ఆయన చాలా తెలివైనవాడు, చదువుకున్నవాడు, విద్యావేత్త.